కోటరీ కమ్మ కులం పేరు ఎత్తి విషం చిమ్మడం మీరే మొదలుపెట్టారు విజయసాయిరెడ్డి గారు. వైసీపీని గ్రూపు రాజకీయాలతో నాశనం చేసిన వ్యక్తి ఈరోజు అదే సంస్కృతి మీద విమర్శలు చేస్తున్నాడు. సిఐడి విచారణకు విజయవాడకు వచ్చిన సాయిరెడ్డి గారు ఈరోజు అవసరానికి మించి మాట్లాడి ఎల్లో మీడియాకు కావాలనే స్టఫ్ అందించినట్లుగా ఉంది. ఇలా అయితే జగన్కు భవిష్యత్తు కష్టం అంటూ వైసీపీ శ్రేణులను డీమోరలైజ్ చేసే యత్నం చేశారు. అందున వైసీపీ శ్రేణులందరూ ఆవిర్భావ దినోత్సవం, యువత పోరు కార్యక్రమాలతో పది నెలలు తర్వాత పెద్ద స్థాయిలో యాక్టివ్ అవుతున్న నేపథ్యంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. జగన్ గారిని వ్యక్తిగతంగా తీవ్ర స్థాయిలో దూషించే, హేళన చేసే రఘురామరాజు గారితో స్నేహం బహుశా ఆయన్ను ఇలా ప్రభావితం చేసిందేమో. వైసీపీలో కోటరీలు లేవని లేదా జగన్ చెప్పుడు మాటలు వినడు అని అనడానికి లేదు. కానీ ఈ తరహా సంస్కృతికి తెరలేపిన వ్యక్తి ఈరోజు ఈ అంశాల మీద విమర్శలు చేయడం వింతగా ఉంది. బహుశా ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తరువాత తెలుగు రాష్ట్రాల్లో సీరియస్ కోటరీ రాజకీయాలకు తిరిగి ఆజ్యం పోసిన మొదటి వ్యక్తి విజయసాయిరెడ్డి అనవచ్చేమో. వైసీపీలో ఆయన కీలకంగా ఉన్న రోజుల్లో పార్టీ నేతల్లో విభజనలు తీసుకువచ్చి గ్రూపులను ప్రోత్సహించారు. బొత్స, సజ్జల, సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి కాస్త పలుకుబడి, ఇండివిడ్యువాలిటీ ఉన్న ఏ నేతలతోనూ సఖ్యత లేకుండా అగ్రెసివ్గా రాజకీయాలను నడిపారు. జగన్ తరువాత తానే అనిపించుకోవాలన్న తాపత్రయంతో రాష్ట్ర స్థాయిలో నేతల్లో విభజన తీసుకువచ్చారు. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో పార్టీ పునాదులే కదిలిపోయేలా తనకు గిట్టని నేతలను బలహీనం చేసేందుకు కొందరిని వారికి వ్యతిరేకంగా చేరతీశారు. ఉత్తరాంధ్రలో కులాలకు అతీతంగా నేతలందరూ గౌరవించి అభిమానించే బొత్స కూడా ఈ తరహా గ్రూపు రాజకీయాలను తప్పించుకోలేకపోయారు. విశాఖను సామంత రాజ్యంగా చేసుకుని నేతలందరిపై అజమాయిషీ చేసి వారి ఆత్మగౌరవం పైన దెబ్బ కొట్టారు. విశాఖలో వైసీపీపై కబ్జాకోరు పార్టీ అనే ముద్ర పడేలా ఐదేళ్ల పాటు కబ్జాలు జరిగాయి, దౌర్జన్యాలు జరిగాయి. ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గ వ్యాపారాలు, భూములు, ఆస్తులపై జరిగిన దాడులు విశాఖలో పార్టీని దారుణంగా దెబ్బతీశాయి.
దసపల్లా భూములు, వాల్తేరు క్లబ్ భూముల జోలికి వెళ్లి విశాఖలో ప్రముఖులందరినీ వైసీపీకి వ్యతిరేకంగా వ్యతిరేకం అయ్యేలా చేయడంలో విజయసాయి రెడ్డి సక్సెస్ అయ్యాడు. అంతేకాకుండా కమ్మ కులాన్ని టార్గెట్ చేస్తూ ఈయన మాట్లాడిన మాటలు కమ్మ కులంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విపరీతమైన వ్యతిరేకత తీసుకువచ్చింది. కోటరీ నడపడం, కమ్మ కులాన్ని తిట్టడం విజయసాయిరెడ్డి గారు చేసిన అతి పెద్ద తప్పులు. కోటరీ రాజకీయాలు నడిపిన నాయకుడు ఈరోజు ఆ కోటరీ రాజకీయాలకే బలైపోయాడు.